హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా దసరా నవరాత్రులు శుభాకాంక్షలు. శరద్ నవరాత్రులు అని కూడా అంటాం కదా. సో శరద్ నవరాత్రులు, దసరా నవరాత్రులు, బతుకమ్మ నవరాత్రులు కూడా శుభాకాంక్షలు. సో ఏ పిలుపు పిలిచినా అమ్మ ఇట్టే పలికేస్తుంది. అమ్మ అంటే చాలండి, మన అమ్మవారు చక్కగా మనము రా అంటే వచ్చేసే విధంగా అయితే ఈ నవరాత్రుల్లో ఎవరిని చూసినా ప్రత్యక్ష దైవంగా అమ్మవారిలాగా అయితే చాలా బాగా అలంకరణ చేసుకొని కనిపిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క ఆడవారిని చూసే ఒక అమ్మవారి స్వరూపమే కనిపిస్తుంది కదా. ఇంకా అమ్మలగన్న అమ్మ అందరికీ అమ్మే కాబట్టి అమ్మకి నచ్చినవన్నీ కూడా మనం ఇలా ఇంట్లోనే పెట్టి పూజ చేసుకుంటే చాలా శుభప్రదం అనేసి నేనైతే ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసేవి అన్నీ కూడా మంగళ ప్రధానమైన వస్తువులు అన్నమాట. అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టమైన వస్తువులు. మరి ఈ వస్తువులు ఏంటా అనేసి ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. ఎవరికైనా నచ్చితే తప్పకుండా వీటిని అన్నిటినీ కూడా ఇంట్లో పెట్టుకుంటే స్వయంగా మన అమ్మవారి ఇంట్లో తిష్ట వేసి ఉన్నట్టు ఉంటుంది. ఈ దసరా నవరాత్రుల్లో మీరు వీలుంటే పెట్టుకోవచ్చు. అంటే మనకి ఆనవాయితీ ఉండాలా అనేసి అట్లానే చాలామంది అనుకుంటారు. ఆనవాయితీ అనేది మన పాత పూర్వీకుల నుంచి వచ్చిన ఆనవాయితీ అనుకుంటాం కదా. సో అట్లా ఏమీ లేదు. మనము చేసే పని మంచిదైనప్పుడు మనం ఏ పనైనా శుభకార్యం అయినప్పుడు మనం చేయవచ్చు అనేసి పూర్వీకులే చెప్పారు, పెద్దవాళ్ళే చెప్పారు. ఇంకా మనము చేసేది మంచి పని, మన ఇంటి సంతోషం గురించి, ఇంటి మంచి గురించి చేస్తున్నాము, పూజ చేస్తున్నాం, కానీ ఏదో ఎవరికో హాని అయితే తలపించట్లేదు. కాబట్టి మనం నిరభ్యంతరంగా ఈ కుబేర కుంచం అంటే ధనలక్ష్మి కుంచం అని కూడా అంటాం కదా, ఇది ఏం చక్కగా మన ఇంట్లో పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ ఇవన్నీ కూడా మీకు చూపించేటి మంగళ ప్రధానమైన వస్తువులు. అంటే మనకి గురువింద గింజలు, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు. సో ఇలా అన్నీ కూడా మీకు ఇక్కడ షేర్ చేశాను కదా. సో ఇవన్నీ మనకి పూజా స్టోర్లో ఏం చక్కగా దొరుకుతాయి. ఇంకా ఇది వచ్చేసి ధనలక్ష్మి కుంచం అంటారు, కుబేర కుంచము అంటారు. సో ఇది వచ్చేసి రాగిలో ఉంటుంది, వెండిలో ఉంటుంది, ఇత్తడిలో కూడా ఉంటుంది. మన వసతి ప్రకారంగా మనం ఏదైనా కొనుగోలు చేసుకోవచ్చు. రాగిలో కొనుక్కోవచ్చు, ఇత్తడిలో కొనుక్కోవచ్చు, ఇంకా మనకి ఎండిలో కూడా దొరుకుతుంది కాబట్టి నచ్చితే వెండిలో కూడా కొనుక్కోవచ్చు. సో నేనైతే ఇక్కడ నాకు మీడియం సైజులో నాకు ఆల్రెడీ ఉంది. నేను ఇది చాలా రోజులు సంవత్సరాల నుంచే పెడుతున్నాను, ఇప్పుడు కొత్తగా ఏం పెట్టట్లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇలా నామాలు అయితే ఉంటాయి, తిరునామాలు అయితే ఉంటాయి కుబేర కుంచం, ధనలక్ష్మి కుంచానికి. సో తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవం కాబట్టి ఇందులో కొలువై ఉన్నారు. సో ఇలా కుబేర కుంచం, ఈ కుబేర కుంచం కానీ ధనలక్ష్మి కుంచం కానీ అంటే కొంచెం బియ్యం కొల్చేదన్నమాట. పాత పూర్వీకుల నుంచే వచ్చేస్తుంది. ఆనవాయితీ లేని వాళ్ళ కోసం స్పెషల్గా చెప్తున్నాను. మన నానమ్మలు, తాతమ్మలు, ముత్తవ్వలు వీళ్ళందరూ కూడా ఈ కొంచెంతోటే బియ్యం కొలిచేవారంట. సో అలా అన్నమాట. అప్పుడు బియ్యంలో వేసి పెట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం పూజ గదిలో పెట్టుకుంటే తప్పేం లేదు కదా. సో మనం చేసేది మంచి లక్ష్మీ ప్రదాయకమైన పని కాబట్టి, అంటే లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసి మన ఇంట్లో ఉండాలి కాబట్టి ఇలా అయితే మనం చేస్తున్నాం కాబట్టి తప్పేం లేదని నేను అనుకుంటున్నాను. మన అత్త వాళ్ళు పెట్టలేదు అని అనుకుంటే మన అత్త వాళ్ళకి వీలు కాకపోవచ్చు. కొంచాన్ని అయితే నేను ఇలా శుభ్రంగా మంచిగా కడిగేసి మంచిగా ఇలా గంధము తోటి అలంకరణ చేస్తున్నాను. తిరునామాలు ఉన్నాయి కాబట్టి తిరుమల వెంకటేశ్వర స్వామి నామాలకైతే ఇలా గంధము అలంకరించి మధ్యలో ఇలా కుంకుమ బొట్టుతోటి నామం అయితే పెట్టేశాను. ఇంకా కొంచానికి కింద కూడా మనం ఇలా బొట్టు అయితే పెట్టేసుకోవాలి గంధము ఇంకా కుంకుమతోటి. సో చక్కగా ఎంత బాగా తిరునామాలు అయితే ఉన్నాయి కదా. తిరునామాలు చూసే చాలండి ఎంత అందంగా చూడముచ్చటగా ఉంటారు కదా. ఇంకా బయట అంతా కూడా అలంకరణ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము మంగళ ప్రధానమైన వస్తువులన్నీ కూడా ఇందులో వేసి పెట్టుకుందాము. ఇంకా నేనైతే ఇక్కడ మొదలుగా పసుపు, కుంకుమ, అక్షతలు అయితే వేస్తున్నాను. శ్రీమాత్రే నమః అనుకుంటూ మనము ఇవన్నీ కూడా ఒక 3 సార్లు అయితే వేసుకోవాలి. పసుపు గంధం వేయొద్దండి, గంధం ఎందుకంటే తడిగా ఉంటుంది కాబట్టి గంధం వేయొద్దు. పసుపు, కుంకుమ అలాగే అక్షతలు. తడిగా ఉన్నది వేస్తే ఏమవుతుందంటే బియ్యం అనేది పాడవుతాయి. ఇంకా మనకి అదొక డౌట్ లాగా ఉంటుంది కదా, పాడయ్యాయి అనేసి బాధ కలగకుండా, అందుకే గంధం వేయట్లేదు. పొడిగా ఉన్న మాత్రమే వెయ్యాలి. ఇంకా ఆ తర్వాత 3 గుప్పళ్ళు బియ్యం, 3 గుప్పళ్ళు బియ్యం వేసిన తర్వాత, అంటే ఇది చిన్నగా ఉంది కొంచెం కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే మొదలుగా గురువింద గింజలు వేస్తున్నాను. గురువింద గింజలు నాకు ఇక్కడ ఎర్రగా, అంటే అందరికీ తెలిసినవి ఏంటంటే ఎరుపు రంగులోనే గురువింద గింజలు ఉంటాయి అనేసి, కానీ తెల్లవి కూడా ఉంటాయి. సో నాకైతే తెల్లవి లభించాయి, అలాగని ఎర్రవి కూడా వేసాను, ఒక 5 అయితే వేసాను. ఆ తర్వాత మళ్ళీ బియ్యము 3 గుప్పడిలాగా వెయ్యాలి. ఇక్కడ నాకు చిట్టి గాజులు చిన్నవి అమ్మవారికి ఎరుపు రంగులో, పసుపు రంగులో, అలాగని పచ్చ రంగులో దొరికాయి కాబట్టి అవి కూడా వేసాను, ఒక 5 వేసాను. ఆ తర్వాత కమలం గింజలు 2 వేసాను. ఇంకా అలా మనం ప్రతిసారి ఏదైనా వేసినప్పుడు 3 గుప్పలు బియ్యం అయితే వేసుకోవాలి. తర్వాత నేను గవ్వలు, లక్ష్మీ గవ్వలు పసుపచ్చ రంగులో ఉంటాయి, అవి వేసాను. తర్వాత గోమతి చక్రాలు వేసాను, మళ్ళీ 3 గుప్పలు బియ్యం వేసాను. ఇంకా మన ఇంట్లో ఏదన్నా బంగారు వస్తువు చిన్నది ఏదైనా అంటే మనం యూజ్ చెయ్యట్లేదు అన్న పక్షంలోనే ఇందులో వేయాలి. యూజ్ చేస్తున్నామంటే అందులో వేయకూడదు, మళ్ళీ తీయొద్దు అనమాట అమ్మవారి దగ్గర నుంచి. ఇంకొక ముత్యము, ఇంకా బంగారం చిన్న కమ్మ ఉంటే మా పాపది వేసాను, మళ్ళీ 3 గుప్పలు బియ్యం వేసాను.
ఇందులో పగడాలు కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి అమ్మవారికి చాలా ఇష్టమైన శ్రీఫలం. మనం సీతాఫలం వింటాము, రామాఫలం వింటాము, కానీ శ్రీఫలం ఎప్పుడు వినలేదు కదా. సో ఇది వచ్చేసి శ్రీఫలం, అచ్చంగా టెంకాయలాగే ఉంటుంది. మనకు పూజా స్టోర్లో ఇవన్నీ కూడా లభిస్తాయి. ఇంకా ఇది వచ్చేసి అష్టలక్ష్మి, చిన్నది నా దగ్గర వెండి అయితే కాయిన్ ఉందన్నమాట అష్టలక్ష్ములది. ఇంకా అష్టలక్ష్ముల వెండి కాయిన్ ఉంది కాబట్టి చక్కగా గంధము బొట్టుతోటి అలంకరణ చేసేసి ఇంకా ఆ కాయిన్ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి ముత్యం శంకు అంటారు. ఈ ముత్యం శంకు కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే సముద్రంలో నుంచి ఉద్భవించింది వస్తువులన్నీ కూడా అమ్మవారికి ఇష్టం కదా. సో అవన్నీ కూడా అమ్మవారి దగ్గర ఇలా అయితే పెట్టేయాలి. ఇంకా ఒకటి నేను వక్క పోక అంటాం కదా, అమ్మవారికి పోకలు అంటే కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇంకా పూర్ణం పోక అన్నమాట, సగం అట్లా పెట్టకూడదు, పూర్ణం పోక అంటారు. అది కూడా అంటే గుండ్రపు పోక అని కూడా అంటారు, అది పెట్టేసాను. ఇంకా ఇదంతా కూడా సిద్ధం చేసిన తర్వాత ఇంకా మనం ఈ కుబేర కుంచం కానీ ధనలక్ష్మి కుంచం కానీ ఒక ప్లేట్ పైనే పెట్టాలి. సో నేనైతే పెద్ద ప్లేట్ అయితే ముందుగా మంచిగా శుభ్రంగా పసుపు కుంకుమతోటి అలా గంధంతో అలంకరణ చేశాను, స్వాస్తిక్ వేశాను. ఇప్పుడు వచ్చేసి చిన్న ప్లేట్, ఏదైతే చిన్న ప్లేట్లో మనము కుబేర కుంచాన్ని పెట్టేస్తామో ఆ ప్లేటు మంచిగా ఇలా కాయిన్స్ తోటి, అంటే మన దగ్గర ఇత్తడి కాయిన్స్ ఉంటాయి కదండి, 5 రూపీస్ కాయిన్స్ కానీ 10 రూపీస్ కాయిన్స్ కానీ, అంటే అది బంగారం రూపంలో రంగులో ఉంటుంది కాబట్టి ఇంకా మనం అలా భావించుకోవాలన్నమాట. ఇంకా ఇలా ఇత్తడి కాయిన్స్ అన్నీ పెట్టేసాను నేను, 5 రూపాయల కాయిన్స్ ఉంటే. సో ఇంకా ధనలక్ష్మి కొంచెం ఇక్కడైతే స్థాపించేసాను. ఇంకా ఇది వచ్చేసి దీనికి ఒక పెద్ద స్టోరీ ఉందన్నమాట. 5 రూపాయల కాయిన్ పెద్దగా ఉంది చూసారా. సో ఇది నాకు మా మామయ్య ఒక 20 సంవత్సరాల క్రితం ఇచ్చారనమాట. ఆయన ఇప్పుడు లేరు, కానీ నేను ఆయన జ్ఞాపకంగా అయితే నేను ఉంచుకున్నాను. సో ఆయన నాకు ఈ కాయిన్ అప్పుడు 20 సంవత్సరాల క్రితం ఇచ్చింది, ఇప్పటికీ నా దగ్గర అలాగే భద్రపరుచుకున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి పావులా అంటాం కదా, 25 పైసా, ఎవరికైనా గుర్తుంటే కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇది వచ్చేసి మా అమ్మ కాలం నాటి పైసా, అంటే ఒక ఆనా ఏకానా అంటారు అనుకుంటాను, నాకు అంత తెలీదు, బట్ అది కూడా ఉంది, నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. సో ధనలక్ష్మి కొంచెం కాబట్టి ధనం అంతా కూడా మనము ఇక్కడైతే ఇలా కొంచెం కింద పెట్టేయాలి. ఆ తర్వాత చక్కగా ఇంకా పువ్వులతోటి అలంకరణ చేసేయాలి. ఇక్కడ విష్ణు నామాలు తిరునామాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా విష్ణుమూర్తి అంటే మన వెంకటేశ్వర స్వామి అయితే కొలువై ఇందులో కూడా ఉంటారు కాబట్టి ఇంకా లక్ష్మీ అమ్మవారు అన్నీ కూడా మనము లక్ష్మీ అమ్మవారికి నచ్చినవి అన్నీ కూడా ఇందులో నింపి పెట్టేసాము. ధనం అంటేనే మనకి డబ్బు కాదండి, ఇవన్నీ కూడా మన ఇంట్లోకి అవసరమైన వస్తువులే కాబట్టి బియ్యం అంటే ధాన్యం, మనకందరికీ ధాన్యం కంపల్సరీ అవసరమే, ధాన్యం ఉండాలి.
ఇంకా మంగళకర వస్తువులైతే తప్పకుండా మన మాంగళ్యం, సౌభాగ్యం మంచిగా నిండు నూరేళ్ళు ఉండాలి కాబట్టి అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారికి మనం సమర్పిస్తే మనకు అమ్మవారు అలా సమర్పిస్తుందనే చిన్న కోరికతోటి ఇలా మనం అమ్మవారి దగ్గర పెట్టేస్తున్నాం కదా. ఇంకా పూలతోటి చక్కగా అంటే శంకుచక్ర నామాల పూలైతే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి అలా శంకుచక్ర నామాల పూలైతే నేను పెట్టేశాను. అలాగే అమ్మవారికి గులాబీ, ఎరుపు రంగు గులాబీలు కూడా అమ్మవారికి సమర్పించాను. ఆ తర్వాత పచ్చ కర్పూరం కానీ మన ఇంట్లో ఏదన్నా నార్మల్ కర్పూరం కానీ ఉంటే అలా పైనుంచి అయితే వేసాను. ఇంకా తర్వాత ఏదన్నా మన దగ్గర జవ్వాదు లేదంటే సుగంధ పరిమిరాలు ఏదన్నా ఉంటే అలా అయితే అంతా రుద్దేసుకోవాలి. ఎందుకంటే సుగంధం వస్తుంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి. ఇంకా నా దగ్గర అయితే మల్లెపూలు లేకుండా చందనం ఉండే అనమాట చిన్న బాటిల్స్లో. ఆ తర్వాత తప్పకుండా మనము మర్చిపోకుండా చేయవలసింది అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ తాంబూలం. తాంబూలం అయితే నేను ఇక్కడ సమర్పించాను. 2 తమలపాకులు, వక్క పండ్లతోటి తాంబూలం సమర్పించిన తర్వాత అగరబత్తులతోటి ధూపం, లేదంటే ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి మనకి, ఆ ధూప్ కప్స్ కూడా వెలిగించి ధూపం కూడా ఇవ్వాలి. ఇంకా పూజ అయిన తర్వాత కనకధార స్తోత్రం కానీ, అమ్మవారికి అష్టోత్తర శతనామావళి కానీ, అమ్మవారి 108 నామాలు స్మరిస్తూ అమ్మవారికి పరమాన్నం అంటే ఇష్టం కాబట్టి నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తూ, లేదంటే కలకండ కానీ బెల్లం కానీ ఏదన్నా నైవేద్యం కింద సమర్పించి మంగళహారతి ఇచ్చి మన పూజ అయితే సంపూర్ణం చేయాలి. నేనైతే ఇక్కడ మిశ్రీ కలకండ నైవేద్యంగా సమర్పించాను. అలాగే పండ్లు సమర్పించాను. ఇంకా నా పూజ సంపూర్ణం చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీరు కూడా ఈ శరద్ నవరాత్రుల్లో ఒక్కసారి ఇలా ధనలక్ష్మి కుంచం కానీ అంటే కుబేర కుంచం కానీ పెట్టుకొని చూడండి. చాలా మంచిగా జరుగుతుంది. మనం చేసే మంచి పని కాబట్టి ఎవరికైనా షేర్ చేయొచ్చు అని నా అభిప్రాయము. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఒక లైక్ వేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ వెంట వెంటనే వచ్చేస్తాయి. మళ్ళీ సరికొత్త వీడియోలు కలుద్దాం. Bye friends.